ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈవిడ పేరు kalpana chavla. ఈ రోజు మహిళా దినోత్సవం గనుక ఒక ఆదర్శవంతమైన మహిళ గురించి మనం స్మరించుకోవాలంటే ఈమె పట్టుదల గురించి మనం చెప్పుకోవచ్చు. ఈమె చిన్న వయసు నుంచే చదువులో చురుగ్గా ఉంటూ కాలేజీ సమయానికి ఇంజనీరింగ్ కళాశాలలో ఏరోస్పేస్ ఇంజనీరింగ్ సీటు కావాలంటే వాళ్ళ ప్రధానోపాధ్యాయులు ఆ కోర్సు చాలా కష్టం, వద్దు, ఎలక్ట్రికల్ గానీ మెకానికల్ గానీ తీసుకోమంటే నాకు అవన్నీ వద్దు, ఇస్తే ఏరోస్పేస్ ఇంజనీరింగ్ సీటు ఇవ్వండి, లేదంటే ఇంటికి వెళ్ళిపోతానంటూ చెప్పింది. చివరికి వారు ఆమెకి ఇవ్వక తప్పలేదు. అలా ఆమె పంజాబ్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏరోనాటికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి 1982లో అమెరికాకు వెళ్లి అక్కడ టెక్సాస్ విశ్వవిద్యాలయం నుండి ఏరోస్పేస్ ఇంజనీరింగ్ లో మాస్టర్ డిగ్రీని 1984లో పొందారు. అలాగే 1986లో రెండవ మాస్టర్ ఆఫ్ సైన్స్ డిగ్రీని ఏరోస్పేస్ ఇంజనీరింగ్ లో PhDని బౌల్డర్ లో ఉన్న కోలోరాడోలో విశ్వవిద్యాలయం నుంచి పొందారు. ఈమె నాసాలో ఉద్యోగానికి దరఖాస్తు చేసినప్పుడు ఈమెతో పాటు 2000 మంది పోటీ పడ్డారు. అయితే ఈమె మాత్రమే నాసా శాస్త్రవేత్తగా సెలెక్ట్ అయ్యారు. అలా ఆమె ఉన్నత స్థాయికి ఎదిగే క్రమంలో మొట్టమొదటిసారిగా 1997లో మన భూమిని దాటి అంతరిక్షంలోకి వెళ్లిన తొలి భారతీయ మహిళగా చరిత్ర సృష్టించారు. ఈమె భూమి చుట్టూ 252 సార్లు పరిభ్రమించారు. అంటే భూమి చుట్టూ తిరిగారు. మొత్తం 376 గంటలు అంతరిక్షంలో గడిపి 6.5 మిలియన్ల మైళ్ళ దూరం అంతరిక్షయానం చేసి ఎన్నో ప్రయోగాలు, పరిశోధనలు చేశారు. ఆమె ఎనలేని కీర్తిని సంపాదించుకున్నారు. ఆమె గురించి వివరంగా చెప్పాలంటే టైం సరిపోదు. మీకోసం మరొక ఫుల్ వీడియో చేసి లింక్ పెడతాను, చూడండి. ఆమె నాసాకిచ్చిన ఓ ఇంటర్వ్యూలో ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకున్న తర్వాత ఆ వైపు మాత్రమే ప్రయాణించాలి అని మాత్రమే నేను యువతకు సూచించగలను అని చెప్పింది. కానీ ఈనాటి యువత తల్లిదండ్రులు కష్టపడి చదివిస్తుంటే 50% మంది ఉన్నత స్థాయికి వెళ్తే మరో 50% మంది తల్లిదండ్రులను మోసం చేస్తూ, చదువును పెడదావ పట్టిస్తూ, సాధించాలనుకున్న లక్ష్యాలను నిర్లక్ష్యం చేస్తూ వారి జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. అటువంటి వారికి kalpana chavla గారి యొక్క పట్టుదల, క్రమశిక్షణ, సంస్కారం వంటి గుణగణాలు వారి జీవితానికి ఆదర్శం కావాలని ఉమెన్స్ డే సందర్భంగా మనమైతే కోరుకుంటున్నాం. మరి రెండవసారి అంతరిక్షయానం చేసిన kalpana chavla గారు దురదృష్టవశాత్తు 16 నిమిషాల్లో భూమిని చేరే సమయానికి ఆమె ప్రయాణిస్తున్న నౌకకి మంటలంటుకుని గాలిలోనే పేలి బూడిదై మరణించారు. ఆమె మరణానంతరం వచ్చిన అవార్డులు చూస్తే Congress National Space Medal of Honour, NASA Space Flight Medal, NASA Vishisht Seva Medal, Defence Vishisht Seva Medal. అంతేకాదు, ఆమె జ్ఞాపకార్థం kalpana chavla పేరుతో ఎన్నో కార్యక్రమాలు రూపుదిద్దుకున్నాయి. మరి ఆమె ఏ లోకములోనున్నా ఈ ఉమెన్స్ డే సందర్భంగా అంతరిక్షయానం చేసిన తొలి భారతీయ మహిళగా ఆమెను గౌరవిస్తూ, స్మరించుకుంటూ ఆమె పట్టుదల ప్రతి యువతకి ఆదర్శం కావాలని kalpana chavla గారికి జోహార్లు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.